నమస్తే, V S ninety nine news కి స్వాగతం. సికింద్రాబాద్ నార్త్ జోన్ పరిధిలోని తిరుమలగిరి మరియు మార్రెదపల్లి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ను ట్రాఫిక్ డిసిపి రాహుల్ హెగ్డే ఆకస్మికంగా సందర్శించారు. సందర్భంగా పోలీస్ స్టేషన్ లో పోలీస్ స్టేషన్ నిర్వహణతో పాటు రిజిస్టర్లు, రికార్డులను పరిశీలించిన రాహుల్ హెగ్డే తిరుమలగిరి ట్రాఫిక్ పోలీసుల పనితీరుపై సంతృప్తిని వ్యక్తం చేశారు. నగరంలో గ్రూప్ ఆపరేషన్ లో భాగంగా ఫుట్పాత్లను ఆక్రమించుకుని వ్యాపార సముదాయాలు నిర్వహిస్తున్న వారిపై జీహెచ్ఎంసీ కంటోన్మెంట్ అధికారులతో కలిసి ఇప్పటికే చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. పెండింగ్ లో ఉన్న కేసులను సైతం పోలీసులు త్వరితగతిన పూర్తి చేయాలని సూచించారు. నెంబర్ ప్లేట్ లేని వాహనాలతో పాటు triple riding, drunk and drive టెస్టులు నిర్వహించి చట్టపరంగా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. రహదారి భద్రత వారోత్సవాల్లో భాగంగా ప్రయాణికులకు, వాహనదారులకు ట్రాఫిక్ అంశంపై అవగాహన కల్పిస్తున్నట్లు తెలిపారు. ఇటీవల కాలంలో రహదారి ప్రమాదాలు చాలా వరకు తగ్గుముఖం పట్టినట్లు పేర్కొన్నారు.
బండి ఆఫ్ చేపియాలి.
చేస్తున్నారు. బట్ కొన్ని ఇష్యూస్ అంటే మీకు రెగ్యులర్గా చెప్తుంటాము, బట్ ఇంకొకసారి చెప్పడము ఆ, మన బాధ్యత. విజిబిలిటీ అంటే విజిబిలిటీ లేదు అన్నది ఒకటి కంప్లైంట్. అంటే ఉంటారు, మీరు నించొండే ఉండాలని ఏం లేదు. మీకు డిపెండింగ్ ఆన్ ట్రాఫిక్ బట్టి మీరు మానిటర్ చేస్తూ చేస్తారు. సో అట్లా అదొకటి ఆ, మార్చుకోవాలి. ఓకే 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 ఓకే. ఈరోజు తిరుమలగిరి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ annual inspection చేయడం జరిగింది. యాన్యువల్ ఇన్స్పెక్షన్ భాగంగా గత మూడు సంవత్సరం records, registers, police station maintenance, మన స్టాఫ్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఏమైనా ఉంటే దాన్ని రివ్యూ చేయడం జరిగింది. Overall functioning of the police station మంచిగానే ఉంది. Removal of encroachments and obstructive parking, rope operations మీద ఫోకస్ చేస్తున్నాం. Carriage way and footpaths, దీన్ని దీని మీద ఏం ఎన్క్రోచ్మెంట్స్ ఉంది, దాన్ని కంటోన్మెంట్ అఫీషియల్స్ మళ్ళీ జిహెచ్ఎంసీ అఫీషియల్స్తో కలిసి దాన్ని తీయడం జరుగుతుంది. అట్లానే special drives without number plate vehicles మీద, ట్రిపుల్ రైడింగ్ మీద, సెల్ ఫోన్ డ్రైవింగ్ మీద, రాంగ్ డైరెక్షన్లో డ్రైవింగ్ మీద ఇట్లా life endangering and life endangering violations ఏముంటుంది దాని మీద ఫోకస్ చేస్తున్నాము. అట్లనే డ్రంక్ అండ్ డ్రైవింగ్ కూడా రెగ్యులర్గా కండక్ట్ చేయడం జరుగుతుంది. డ్రంక్ అండ్ డ్రైవింగ్లో కూడా చాలామందికి జైలు శిక్షలు కూడా పడింది. అట్లనే ఈ లైఫ్ ఎండేంజరింగ్ వైలేషన్స్ ఏముంటుంది వాళ్ళకి కూడా లైసెన్స్ క్యాన్సిలేషన్ కానీ సస్పెన్షన్ కానీ దానికి కూడా రాయమని ఇన్స్పెక్టర్కి ఏసీపీకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో అదే కాకుండా ఈ ఈ మంత్ రోడ్ సేఫ్టీ మంత్గా మనము ఇచ్చేస్తున్నాము. ఎవ్రీ డే వేరే వేరే ప్లేసెస్లో రకరకాల ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. కొన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్, స్పెషల్ డ్రైవ్స్ ఇవన్నీ పబ్లిక్ కోసం చేస్తున్నాము. పబ్లిక్ అందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ని పాటించాలి, ట్రాఫిక్ డిసిప్లిన్ మెయింటైన్ చేయాలి. మనము ట్రాఫిక్ డిసిప్లిన్ మెయింటైన్ చేయకుండా, ట్రాఫిక్ రూల్స్ మెయింటైన్ చేయకుండా ఉంటే వాళ్ళకి కాకుండా జనరల్ పబ్లిక్ కూడా చాలా ఇన్కన్వీనియన్స్ అండ్ చాలా ప్రమాదకరం కూడా ఉంటుంది. గత సంవత్సరం కంపేర్ చేస్తే ఈ సంవత్సరము ట్వంటీ ట్వంటీ ఫోర్లో యాక్సిడెంట్స్ కూడా చాలా వరకు తగ్గింది. సో ప్రజలు కూడా ట్రాఫిక్ పోలీస్తో సహకరించాలని కోరుకుంటున్నాను.